ఆదోన్లో 36 మంది కౌన్సిలర్లు ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఏమైనట్టు? వాళ్ళకేం మండలాలు అక్కర్లేదా? వాళ్ళ జిల్లాలు అక్కర్లేదా? మాజీ ఎమ్మెల్యే ఏమైనాడు? మీరు వ్యతిరేకిస్తున్నారా చెప్పండి పోనీ. అట్లా ఇప్పుడు ఇక్కడ అంతమంది వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు వచ్చి కూర్చొని అయ్యా మాకు మండలం చేయండి ఏం చేస్తా ఉన్నామంటే, ఇంతకాలం అధికారం అనుభవించినటువంటి వైఎస్ఆర్సీపీ మాజీ ఎమ్మెల్యే ఎందుకు వచ్చి నీ అభిప్రాయాన్ని చెప్పలేకపోతున్నావు? నువ్వు మండలాలకు వ్యతిరేకమా? ఆదోని జిల్లా రావడానికి నువ్వు వ్యతిరేకమా? నీకు ఇష్టం లేదా? మీ
ఈ అంశం వచ్చేసి ఆదోనిని జిల్లా సాధించుకోవాలి అని చెప్పేసి మన కౌన్సిల్ తరఫున రెజల్యూషన్ పాస్ చేసి గవర్నమెంట్కి పంపించవలసిందిగా తెలిపే అంశం అధ్యక్ష. ఇది నిన్న లేదా మొన్న ఎమ్మెల్యే గారు, మన గౌరవ శాసనసభ్యుల వారు దీని గురించి మాట్లాడతా వైసీపీ పార్టీ లేదా సాయి ప్రసాద్ రెడ్డి గారికి ఆదోని జిల్లా సాధనకే చిత్తశుద్ధి లేదు, వాళ్ళు ఎవరూ పాల్గొనలేదు అని చెప్పేసి తీవ్ర వ్యాఖ్యలు చేశారు అధ్యక్ష. దానికి జవాబుగా అధ్యక్ష, ఈ జేఏసీ మీటింగ్ సంబంధించిన దాంట్లో చైర్పర్సన్గా మీకు ఆహ్వానం లేదు, కౌన్సిలర్లైన మాకు ఆహ్వానం లేదు, ఈ మున్సిపాలిటీకి సంబంధించి కృషి చేసేవారు ఎవరికీ ఆహ్వానం లేదు అధ్యక్ష. పార్టీలకు సంబంధించి వాళ్ళు వాళ్ళు ఇన్వైట్ చేసి ఎవరిని చేస్తున్నారో పట్టుమని 100 మంది లేరు అధ్యక్ష. 100 మంది మాట్లాడుకొని బయటకు వచ్చేసి మీరు రాలేదు వాళ్ళు రాలేదని విమర్శించడం తప్ప అధ్యక్ష. ఈ ఆదోని ప్రత్యేక జిల్లా, ఆదోనిని జిల్లాగా సాధించుకోవడానికి ఈ ఆదోని మున్సిపల్ కౌన్సిల్ వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున ఉన్నటువంటి 36 మంది కౌన్సిలర్లు ఖచ్చితంగా దీన్ని ఈ స్టాండ్ తీసుకొని జిల్లా సాధనకై కృషి చేస్తాము. అవసరమైతే ఎమ్మెల్యే గారు బయట చెప్తా ఉన్నారు, దీక్ష చేస్తాను, నిరాహార దీక్ష చేస్తానని చెప్పి. సార్, మీరు కనుక నిరాహార దీక్ష మొదలు పెడితే వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున మొదటగా వచ్చే వ్యక్తి నేను, మా సోదరులు కూడా పాల్గొంటారు. సో మీడియా ముఖంగా, కౌన్సిల్ ముఖంగా ఆదోని జిల్లా సాధనకు మున్సిపల్ కౌన్సిల్ మరియు వైఎస్ఆర్సీపీ పార్టీ మరియు సాయి ప్రసాద్ రెడ్డి గారు ఖచ్చితంగా దీనికి తోడ్పాటుగా ఉంటాము, మా కృషి ఖచ్చితంగా చేస్తాము, మా సపోర్ట్ ఖచ్చితంగా ఉంటుందని సభాముఖంగా తెలియజేసుకుంటాం అధ్యక్ష.
మొన్న మాట్లాడుతూ కౌన్సిలర్లు ఎవరు రాలేదన్నారు. దయచేసి ఫస్ట్ నేను కోరేది ఏంటంటే, మన గౌరవ శాసనసభ్యులు పార్థసారథి గారు ప్రతి నెల ఆదోని మున్సిపల్ కౌన్సిల్ మీటింగ్కి రావాలని కోరుతున్నాం. ఎందుకోసం అంటే గత నెలలో మన గౌరవ ఎమ్మెల్సీ బిటి నాయుడు గారు హాజరైన నెలలో మన కమిషనర్ గారు, విలేకరులు అందరు ఉన్నారు. వారి సమక్షంలో ఏక తీర్మానం చేసి పంపించాం. జిల్లాకు మేము సానుకూలంగా స్పందిస్తున్నాము సార్, మీరు ఖచ్చితంగా రేపు లెజిస్లేటివ్ లో మీరు మాట్లాడండి అని చెప్పి గౌరవ ఎమ్మెల్సీ బిటి నాయుడు గారి ముందరనే తీర్మానం చేయడం జరిగింది. మరి ఎమ్మెల్యే గారు ఇవన్నీ చూసుకోకోకుండా ఇవన్నీ చూసుకోకోకుండా ఊరికే అట్లా విమర్శలు చేయడము సరికాదు అధ్యక్ష. ఇంకొకటి, ముందుగా ప్రతి నెల కౌన్సిల్ మీటింగ్ ఎమ్మెల్యే గారు హాజరైతే కౌన్సిల్ ఏం జరుగుతా ఉంది, కౌన్సిలర్లు ఏం కోరుకుంటా ఉన్నారు అనేది వారికి అర్థమవుతుంది. వాళ్ళు కౌన్సిల్ మీటింగ్ రాకుండా మీ ద్వారా కమిషనర్ గారిని అడుగుతున్నా సార్, ఆ రోజు ఎమ్మెల్సీ గారి ఆధ్వర్యంలో మేము తీర్మానం చేశామా లేదా సార్?
వినతి పత్రం ఇలా తీర్మానం చేయలే.
మీడియా సోదరులు కూడా ఉన్నారు ఆ రోజు.
తీర్మానం చేయలే.
ఇప్పుడు ఆయనకు మీరు అభ్యర్థన పెట్టారు, మాటగా ఆయన అడిగారు, ఆయన దాన్ని ఫాలో చేస్తామని చెప్పారు.
అవును సార్, అదే మేము అభ్యర్థన పెట్టడం అంటే ఏంది, కౌన్సిల్లో కౌన్సిల్ సాక్షిగా
మీరు సభలో అడిగింది వాస్తవం.
అది. బట్ ఇది తెలుసుకోకుండా ఎమ్మెల్యే గారు ఇట్లా మాట్లాడడం కరెక్ట్ కాదు. అట్లనే గౌరవ మాజీ శాసనసభ్యులు కూడా రాలేదని చెప్పి అనవసరంగా వాళ్ళ మీద మాట్లాడతారు. అంటే ఏమన్నా జిల్లా కాదు అనే ఉద్దేశం ఏమన్నా ఎమ్మెల్యే గారికి ఉందా పర్సనల్ గా? అందుకని ఇట్లా మా మీద అభండాలు వేస్తా ఉన్నారా అని చెప్పి ఈ సభాముఖంగా కోరుతాను అధ్యక్ష.
ఆదోని ప్రజలకు నమస్కారం. ఈరోజు మా కౌన్సిలింగ్ లో జిల్లాకు వ్యతిరేకం అసలు మా వైఎస్ఆర్ పార్టీ, వైఎస్ఆర్సిపి పార్టీ నాయకులు కానీ కౌన్సిలర్లు కానీ ఎవ్వరు కూడా జిల్లాకి వ్యతిరేకం కాదు. మాకు కూడా జిల్లా కావాలి. మా నాయకుడు సాయి ప్రసాద్ రెడ్డి అన్నగారు కూడా మేము అందరం ఈ ఆదోని మన ఆదోని జిల్లా కావడం మాకు సంతోషకరం. మేము వైఎస్ఆర్సిపి వాళ్ళకు మా కౌన్సిలర్ కానీ నాకు కానీ మా ఎమ్మెల్యే అన్నకు కానీ ఎవరికి కూడా దీని గురించి ఇంటిమేషన్ ఇవ్వలేదు. అయినా మేము మాత్రము మాకు ఆదోని జిల్లా కావడం అంటే సంతోషం. ఎందుకంటే మెడికల్ కాలేజ్ కూడా అది మన ఆదోనిలో మెడికల్ కాలేజ్ ఉంటే మనకి ఎంతో మేలు జరుగుతుంది. మన చుట్టుపక్కల ఊర్లు పత్తికొండ, ఎమ్మిగనూరు, ఇవన్నీ మంత్రాలయం, ఆలూరు మనకు సంబంధించిన మెడికల్ కాలేజ్. ఇది మెడికల్ కాలేజ్ అంటే పిల్లలు చదువుకోవడానికి మనకు వైద్యం కర్నూలు పోవాలంటే చాలా కష్టం అవుతుంది. కాబట్టి ఇది మెడికల్ కాలేజ్ కావాలి, మన ఆదోని జిల్లా కావాలి, మన ఆదోని అభివృద్ధి చెందాలి అన్న విషయంలో మేము వైఎస్ఆర్సిపి పార్టీ ఎప్పుడు కూడా ముందంచులో ఉంటామని, మేము జిల్లాకి ఈ మాట పైన ఎప్పుడు కూడా వైఎస్ఆర్సిపి నాయకులు కట్టుబడి ఉంటామని తెలియజేస్తున్నాం. Person CH Lokeshwari.